వర్మ అంటే సంచలనం, వర్మ అంటే వివాదం, వర్మ అంటే పబ్లిసిటీ. ఈ రెండు దశాబ్దాల పాటు ఇటు Tollywood లోను అటు బాలీవుడ్ లోను సంచలనం సృష్టించిన డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొలి సినిమా శివతోనే అందరినీ తన వైపు తిప్పుకున్న ఈ డైరెక్టర్ ఆ తర్వాత క్షణం క్షణం, గాయం సినిమాలతో బ్రాండ్ ఇమేజ్ ని సొంతం చేసుకున్నాడు. మరోవైపు మనీ, అనగనగా ఒకరోజు వంటి కామెడీ ఎంటర్టైనర్స్ తో తిరుగులేదనిపించుకున్నాడు. అటు బాలీవుడ్ లోను రంగీలా, సత్య, సర్కార్, కంపెనీ మరియు బూత్ వంటి చిత్రాలతో హిందీ చిత్రసీమను శాసించే స్థాయికి ఎదిగాడు. సినిమా మేకింగ్ కంటే సాంకేతికత ప్రచారంపైనే ఎక్కువ దృష్టి పెట్టడం వలన పెద్దగా విజయాలు దక్కలేదనే చెప్పాలి. యథార్థ సంఘటనల ఆధారంగా ప్రముఖ వ్యక్తుల జీవిత కథలను చిత్రీకరించిన వర్మ ఎన్నో వివాదాల పాలయ్యాడనే చెప్పవచ్చు. రక్త చరిత్ర, వీరప్పన్, వంగవీటి వంటి బయోపిక్ మూవీస్ తీసిన వర్మ ఇప్పుడు పవన్ కళ్యాణ్ బయోపిక్ తీసేందుకు రెడీ అవుతున్నాడట. ఒకవైపు సినిమాలతో మరోవైపు రాజకీయాలతో యూత్ లో ఫుల్ క్రేజ్ తెచ్చుకున్నాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే ఇప్పుడు వర్మ పవన్ బయోపిక్ ని తీయడానికి రెడీ అయ్యాడని సమాచారం. ప్రస్తుతం జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఉన్న పవన్ తన నెక్స్ట్ స్టెప్ ఏంటి, అతను పుట్టి పెరిగిన విధానాన్ని, చదువు, వ్యక్తిగతంగా ఎలా ఉంటాడు, వృత్తిపరంగా ఎలా ఉంటాడు అనే అంశంపై వర్మ కూపీలాగుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ బయోపిక్ లో పవన్ కళ్యాణ్ నటిస్తాడా అంటే డౌట్ అనే చెప్పాలి. తన ప్రతి సినిమాతో ఏదో రకంగా వార్తల్లో నిలిచే వర్మ పవన్ కళ్యాణ్ బయోపిక్ తీస్తే మాత్రం అది ఒక పెద్ద సంచలనమే అని చెప్పాలి. ఎంతో కాలంగా విజయానికి ఆమడ దూరంలో ఉన్న రామ్ గోపాల్ వర్మ పవన్ బయోపిక్ తో శివ లాంటి బ్లాక్ బస్టర్ కొడతాడేమో వేచి చూడాల్సిందే. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.